హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మా ఇంటి సీతాఫలం చెట్టు కాయ ఇది. సీతాఫలం కాయలు. ఈ సీతాఫలం చెట్టు నాటు చాలా తీయగా ఉంటుంది, చాలా బాగుంటుంది. హైబ్రిడ్ సీతాఫలాలు ఇంత తీయగా ఉండవు, నాటి కాబట్టి ఇంత తీయగా ఉంటుంది. చెట్టు నుంచి సీతాఫలాలు కోసి క్యారీ బ్యాగ్లో గట్టిగా కట్టేసి, మాకు ఒక పనిచేయని ఫ్రిడ్జ్ ఒకటి ఉంది. ఆ ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్ లోపల పెడితే అస్సలు గాలి రాదు. ఆ డీప్ ఫ్రిడ్జ్ లోపల పెట్టాము, బాగా పండినాయి. కొన్ని సీతాఫలాలు చెట్టుకి పండి కింద పడిపోయి ఎవరు తినకుండా మట్టిలో పడిపోతున్నాయి. ఇలా పాడైపోతున్నాయి అని చెప్పి మేము ముందుగానే కోసేసి క్యారీ బ్యాగ్లో వేసాము. ఇలా మగ్గబెట్టాము. చెట్టు నుంచి కోసిన 4 రోజుల్లోనే బాగా పండాయి ఈ సీతాఫలాలు. మాకు మామిడి చెట్టు, జామకాయ చెట్టు, దానిమ్మకాయ చెట్టు, సీతాఫలం చెట్టు, ఇలా చాలా రకాల చెట్లు ఉన్నాయి మాకు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.